ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. Welcome to మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా Tata AC, ఇది trolley auto goods vehicle. Friends, vehicle గురించి చెప్పాలంటే వెహికల్ చూసుకున్నట్లయితే డెంటింగ్ పెయింటింగ్ ఓవరాల్గా బాగుంది. ఇంకా బాడీ సెట్టింగ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. మీరు చూసుకోండి. టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఇంజిన్ కూడా బాగానే ఒక మాదిరిగా అయితే ఉందన్నమాట చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, వెహికల్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చెక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ నుంచి చూసామంటే మనకి ఇలా కనిపిస్తుంది బంపర్ సెట్టింగ్, అలాగే దానికి మొత్తం అయితే బాడీ కూడా ఏం ఒక్క డ్యామేజ్ కాలేదు లోపల వచ్చేసి. సో బాగానే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 మోడల్, రిజిస్ట్రేషన్ 14లో అయింది. ఇక పేపర్లు వచ్చేసి 1 మంతే ఉన్నాయి. సో రేపు నెల 8వ తారీఖు వరకు అనమాట, 8 నెలల వరకు. తర్వాత ఏమైనా చేయించుకోవాలా ఇన్సూరెన్స్ కానీ ఎఫ్సీ కానీ వచ్చేసి. ఇక ఫ్రెండ్స్, వెహికల్ మోడల్ కూడా 13 కదా. సో తర్వాత వచ్చి దీనికి కొంచెం కంతులు కూడా ఉన్నాయి. సో అది కూడా చెప్తాను. ఓనర్ వచ్చేసి 1,10,000 అడుగుతున్నాడు చేతికి ఈ మోడల్ బండి. సో 1,10,000 చేతికి, కంతులు ఉన్నాయి, 17 కంతులు అన్నమాట. కంతు వచ్చేసి 7,910 రూపాయలు. మీరు చూసుకోండి, 7,910 ఇంటూ 17 కంతులు కడితే టోటల్ అమౌంట్ వచ్చేసి కంతుల కాడికి వచ్చేసి 1,34,400 చిల్లర అవుతుంది అమౌంట్ వచ్చేసి. మిగతాది ఒక ఓనర్తో మాట్లాడితే అడ్వాన్స్ మనం చేతికి ఇచ్చేది 1 లాక్, ఆయన 1,10,000 అని చెప్పారు చేతికి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, మామూలుగా చెప్తూ ఉంటారు రేటు. సో మీరు మాట్లాడుకోండి, దాని ఏం లేదు. ఇక ఫ్రెండ్స్, ఈ వెహికల్ అడ్రస్ కూడా మీకు క్లియర్ చెప్తాను. ఇది మన కర్నూలు జిల్లా ఆదోని తాలూకా. సో ఆదోనిలో వచ్చి పక్కన విలేజ్ అనమాట, పెత్తుమలం. సో పక్కన ఊరు అనమాట. సో అక్కడ ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీకు ఓనర్ నెంబర్ రిసెప్షన్ దగ్గర ఇస్తాను, నా నెంబర్ కూడా ఇస్తాను మీకు కావాలంటే. సో మీరు వెహికల్ చెక్ చేసుకోండి, తీసుకోండి. సో తొందరపడి ఎటువంటి చెక్ చేసుకోకుండా తీసుకోండి, ప్రాబ్లం పడితే ఇబ్బంది, నేనేం చేయలేను. ఇక వెహికల్ అయితే గుడ్ కండిషన్ అయితే, బాడీ విషయానికి డెంటింగ్ పెయింటింగ్ ఓవరాల్గా బాగుంది. ఇక ఫ్రెండ్స్ చూసుకోండి. ఇంకో విషయం, ఈ వెహికల్ సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను. వెహికల్ సేల్ కావాలంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా చూసుకొని తీసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోతో ముందుకు వద్దాం.